తప్పకుండా ఒక కార్యాచరణ తీసుకోవాల్సి వస్తుంది. ఆ క్రమంలో దాన్ని పట్టుకొని బీజేపీ వాళ్ళు ఇతరులు పట్టుకొని ఫోన్ లేపడనో లేకుంటే పని ఫీజులు తక్కువ చేయడనో మాట్లాడటం సరికాదు. ఈ రోజు మేము మీ అందరికీ చెప్తా ఉన్నాం.
మన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం.
అయితే కూర్చోండి కూర్చోండి. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఒక క్రమశిక్షణతో విద్యాలయాలు, విద్యా వ్యవస్థలను స్థాపించుకొని ఒక పట్టుదలతో తన పాఠశాలలో చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఇంజనీరింగ్ కావాలి, డాక్టర్ కావాలి, ఎంబీఏ చదువుకోవాలి, పెద్ద మేనేజర్లు కావాలి, ఇవన్నీ ఒక తపనతో క్రమశిక్షణతో ఉన్నప్పుడు కఠినంగా వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో లేపంగా ఒక ప్రొఫెషనల్గా ముందుకు పోయిన వ్యక్తి అట్లా పోయినప్పుడు కొంతమందికి ఇబ్బంది జరుగుతుంది. అటెండెన్స్ తక్కువ ఉంటే అటెండెన్స్ తక్కువ ఉంది అని వారికి ఉన్న ఆ క్రమశిక్షణలో ఉన్న రూల్స్ను అమలు చేస్తే నేను మా సత్యనారాయణ ఫోన్ చేస్తున్నాం కాదు అని చెప్తే అది కఠినంగా ఉంటుంది. కానీ అది విద్యార్థులకు సంబంధించిన క్రమశిక్షణ భాగంలో ఖచ్చితంగా అదే అటెండెన్స్ ను చూసుకొని ముందుకు వెళ్ళే కారణంతోనే వేలాది మంది ఈరోజు వారి కళాశాలల నుంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మరి ఎంపిక కావడం వేలాది మంది కుటుంబ సభ్యులకి ఈరోజు వీరు అందించిన విద్య వల్ల మన కరీంనగర్, మన తెలంగాణ వాసి, మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక విద్యా వ్యవస్థ ఇతర కళాశాలలకు సంబంధించి ధీటుగా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈరోజు మొత్తం యావత్ నాలుగు జిల్లాలకు సంబంధించిన నాయకత్వం కూడా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నిలబడతా అని ముందుకు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా బేరీజు చేసుకొని ఈరోజు వ్యవస్థపై ఆలోచన ఉన్న వ్యక్తి, వ్యవస్థకు సంబంధించిన అంశం విషయంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యా ప్రమాణాలతో మార్పు తీసుకురావాలని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఒక విద్యాధ్యక్షుడిగా మరి నేను చేదోడు వాదోడుగా పనిచేయడానికి ఒక అవకాశం ఇవ్వాలని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి వచ్చినప్పుడు తప్పకుండా వారిని మరి అధిష్టానం నిర్ణయం చేసి రేపు రాబోయే కాలంలో మేమందరం కూడా ముందుకు నడుస్తామని మరి నరేందర్ రెడ్డి గారు ముందుకు రావడం ఒక విద్యార్థికుడిగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. మిత్రులారా, ఇది నరేందర్ రెడ్డి గారి ఎన్నిక కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ రోజు అభ్యర్థిత్వాన్ని ముందుకు పెట్టిందో అప్పటి నుంచి మన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కింద స్థాయి మన కార్యకర్త నాయకుడు అందరు కూడా మీ ఎన్నికగా తీసుకొని రేపు నీ పొద్దున మీరు ప్రచారం చేసే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం చేసిందంటే చాలా మంది వక్తలు అందరు చెప్పారు. ఈ సంవత్సర కాలంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఒక సంవత్సర కాలంలోనే ఈరోజు నిరుద్యోగ యువత ప్రత్యేకించి గ్రాడ్యుయేషన్ చదువుకొని పది సంవత్సరాల కాలం పాటు పడిగాడుపులు కాల్చింది. గ్రూప్ వన్ పరీక్షలు వస్తాయా, గ్రూప్ టూ పరీక్షలు వస్తాయా, గ్రూప్ త్రీ పరీక్షలు వస్తాయా, గ్రూప్ ఫోర్ పరీక్షలు వస్తాయా వస్తా ఉన్న ఆ పట్టభద్రులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే తెలియని వాళ్ళకు తెలిసి తెలియకుండా మాట్లాడేటోళ్ళు, లేకుంటే మన ప్రగతికి సంబంధించిన రిపోర్టు మనం ఇచ్చినప్పుడు ప్రజలకి ఈరోజు గ్రూప్ వన్ పరీక్షలు రెండు వేల పదకొండు తర్వాత ఆనాడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించింది. దాని తదుపరి పదమూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాం. ఈరోజు అనేక వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది చదువుకున్న వ్యక్తులు గ్రూప్ వన్ గురించి వెయిట్ చేస్తా ఉంటే సంవత్సర కాలంలోనే అదేవిధంగా గ్రూప్ టూ రాష్ట్రానికి సంబంధించి ఆనాడు ఇబ్బంది పడ్డ మా డిఎస్సి సోదరులకు కూడా వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
దాంతో నాగలేదు. నేను ప్రత్యేకంగా చదువుకున్న యువత యువత ఈరోజు గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లకు సంబంధించి ఈరోజు ఉపాధ్యాయులే కానీ ఉద్యోగ సోదరులే కానీ ఈరోజు నిరుద్యోగ యువత వేచి చూస్తూ ఉద్యోగ ఖాళీలు నింపాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఆరు వేల ఉద్యోగ ఖాళీలు నింపడంతో పాటు ఇంకోటి అనే లక్షలాది మంది మన నిరుద్యోగ యువత గురించి నైపుణ్యం పెంచాలి, వారికి ఉద్యోగ అవకాశాలు రావాలి. ఒక పక్కన పరిశ్రమలకు కావాల్సిన నాణ్యత, నైపుణ్యం, ఇక్కడ పాఠశాల విద్య, కళాశాల విద్య ఈరోజు ఉన్న అంతరాయం వల్ల ఉద్యోగాలు పొందలేకపోతున్నారని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఉన్న విద్యాశాఖకు సంబంధించి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ నైపుణ్యానికి సంబంధించిన విశ్వవిద్యాలయాన్ని మాటల వరకే పరిమితం కాలే, చట్టం తీసుకొచ్చినాం, విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందిన ఐదు ఆరు వందల మందికి శిక్షణ ఇస్తా ఉన్నాం. మొత్తం దినదినంగా ఈరోజు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయం రేపు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు స్కిల్ యూనివర్సిటీ పరంగా ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసుకొని ఆ నైపుణ్య కేంద్రాలన్నీ కూడా రేపు ఇక్కడ నిరుద్యోగంతో ఇబ్బంది పడతా ఉన్న ఆ యువతి, ఆ యువకులకు ఉపాధి అవకాశాలు పెంచే కార్యక్రమంలో ముందుకు నడుస్తా ఉన్నాం. ఇది మేము నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించిన ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు సంబంధించి ఒక్క సంవత్సర కాలంలో తీసుకున్న అనేక కార్యక్రమాలు. దానికి తోడు మీ అందరికీ కూడా తెలుసు, ఒక పక్కన వ్యవసాయం, వ్యవసాయం ఆధారపడి ఉన్న రైతు సోదరులకు ఇరవై మూడు వేల కోట్ల రూపాయల రుణమాఫీతో పాటు మరి పండించిన పంటకు కనీస మద్దతు ధరతో బోనస్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ముందుకు నడిచినాం. ఈ సంవత్సర కాలంలో ఏం చేసిండు అని మాట్లాడే కొంతమంది అవగాహన లేని వ్యక్తులకు, బురద జల్లాలని బురద జల్లే వ్యక్తులకు ఈరోజు సంవత్సర కాల హయాంలో ఇవన్నీ చేస్తూ ముందుకు నడుస్తా ఉన్నాం. ఆర్థిక వ్యవస్థను భిన్నం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఇవన్నీ చేస్తా ఉన్న కార్యక్రమాలు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మనమందరం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ మన ఈ హాల్లో ఉన్న దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మా సోదరులకు కానీ సోదరులకు కానీ లేకుంటే వారి గ్రామాల్లో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు లభ్యమైతా ఉంది. ఈరోజు చాలా మంది మా మహిళా సోదరిమణులు ఉచితంగా బస్సు ప్రయాణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా పొందుతా ఉన్నారు. ఈరోజు ఉద్యోగాల గురించి ఒక స్థానం నుంచి ఇంకో స్థానం ఇంకో స్థానం వెళ్లే వారికి బస్సుల్లో పోయి ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి కూడా ఉచితంగా ఫ్రీగా బస్సు ప్రయాణం కలిగించి వారికి ఖర్చు ఎక్కువ లేకుండా ఉండే కార్యక్రమం కార్యాచరణ జరుగుతూ ఉంది. ఏం చేసేం ఏం చేసినామని అడిగే వ్యక్తులకు పది సంవత్సరాల కాలం ప్రభుత్వంలో ఉండి ఏమి చేయలేని వ్యక్తులు కూడా ఈరోజు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టే తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ సోదరులకు, మిత్రులకు మీరందరూ కలుసుకొని నిలిపిన ప్రభుత్వం ఇది. ఇది ముఖ్యంగా మధ్యలో వచ్చిన మా ఎన్నిక. ఈ ఎన్నికకు సంబంధించి రేపు రాబోయే కాలంలో మీ అందరి సహకారంతో నరేందర్ రెడ్డి గారిని గెలిపియండి. ఈరోజు మా వెలిచాల రాజేందర్ రావు గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఈ మేనిఫెస్టో పరంగా ఉన్న ప్రతి అంశం తప్పకుండా చెప్తా ఉన్నాం. ఎవరు ఏమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను సంబంధించిన మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా తప్పకుండా ముందుకు తీసుకెళ్తామని చెప్పారు నరేందర్ రెడ్డి గారు, వెలిచాల రాజేందర్ రావు గారు. ఈరోజు ఒక కొత్త ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఒక భవన్ ఏర్పాటు చేస్తాం ప్రతి జిల్లాలో అని చెప్పారు. రేపు ఆ గ్రాడ్యుయేట్ భవన్లో ఉద్యోగ కల్పన భాగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ఉద్యోగ ఖాళీలు